నారాయణఖేడ్ నియోజకవర్గంలోని సిర్గాపూర్ మండల కేంద్రం మరియు కలహర మండల కేంద్రంలో ఈరోజు నిర్వహించిన గ్రామ సభలో అధికారులను ప్రజలు ప్రశ్నించారు. మాకు ఇస్తామని చెప్పిన పథకాలు సరిగా అమలు కావడం లేదని, అర్హులు కాని వారికి లబ్ధి చేకూర్చే విధంగా వ్యవహరిస్తున్నారని, అర్హులైన ప్రతి ఒక్కరికి పథకాలు అందజేయాలని అధికారులను నిలదీశారు. ప్రజలకు సమాధానం చెప్పలేక అధికారులు మధ్యలోనే గ్రామ సభల నుంచి వెళ్లిపోయారు. అర్హులైన నిరుపేదలందరికీ ఇందిరమ్మ ఇండ్లను, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా అందించాలని అధికారులను కోరారు. ఎన్నికలప్పుడు అందరికీ అందిస్తామని చెప్పి ఇప్పుడు కోతలు పెడుతున్న ప్రభుత్వానికి తగిన బుద్ధి చెప్తామని ప్రజలు తెలిపారు.
దయచేసి వినండి, కొద్దిగా ఒక టెన్ మినిట్స్ సమావేశం ముగిస్తుంది, దరఖాస్తులు ముగిస్తాయి. పెడతాం పెడతాం కంపల్సరీ పెడతాం కంపల్సరీ పెడతాము కంపల్సరీ పెడతాం. రైట్, ప్లీజ్ దయచేసి కూర్చోండి, అయిపోయింది, దయచేసి కూర్చోండి. సార్ దయచేసి కూర్చోండి, సార్ మాట్లాడతారు ఒక ఫైవ్ ఫైవ్ మినిట్స్. ప్లీజ్ దయచేసి కూర్చోండి అందరూ, ప్లీజ్ కూర్చోండి అమ్మ.